Hello people, welcome back to our channel. Let's talk about something. It's me Supriya. అనుకున్నది ఒకటి అయింది ఒకటి వ్లాగ్కి స్వాగతం సుస్వాగతం. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే తిరుపతిలో 1 వీక్ నుంచి వర్షాలు కొంచెం అటు ఇటుగా బాగానే పడుతున్నాయి అనమాట. మామండూరులో వాటర్ ఫాల్స్ బాగుంటుంది ఈ టైంలో వెళ్తే అని చెప్పేసి చాలా హోప్స్ పెట్టుకొని వెళ్ళాము. మనం అసలే బయటికి వెళ్ళమండి, ఎందుకంటే వెళ్ళాలన్నా కానీ ఏదో ఒక అడ్డంకి. అసలు మనం బయటకు వెళ్ళే పర్సనాలిటీ కాదు. ఎవరైనా మమ్మల్ని తీసుకొని వెళ్తారన్నా ఎప్పుడో ఒకసారి వెళ్దాంలే అనుకుని అప్పుడు ఇప్పుడు అని పోస్ట్పోన్ చేసుకొని మరీ ఉంటాము. అలాంటిదే అనమాట. దీనికోసం అని చెప్పేసి పర్టికులర్ టైంలో కూల్గా ఉన్న క్లైమేట్లో వెళ్తే బాగుంటుంది, వాటర్ ఫాల్స్ ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి బయలుదేరామా. తీరా అక్కడికి వెళ్ళాక ఏం జరిగింది ఏంటి అనేది ఫుల్ వ్లాగ్ చూడండి, మీకే అర్థమైపోతుంది. ఎంట్రీ ఫీజు వచ్చేసి per head 30 rupees and vehicles bike అయితే సపరేట్గా, కార్ అయితే సపరేట్గా ఛార్జ్ చేస్తున్నారు. అక్కడికి వెళ్ళినా కూడా మా ఆయనకి వాళ్ళ చుట్టాలు కనబడుతూనే ఉన్నారనమాట. అందుకే అక్కడి నుంచి మా ఆయనకి సైట్ వేస్తున్నారు. చూసిన చాలు ఏవో ఆయన పేర్లు చూసుకుంటున్నానని చెప్పేసి వాళ్ళ వాళ్ళ పనిలో ఉంటే మా పాటికి మేము ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేసాం. దీని ట్రెక్కింగ్ అనాలా వాకింగ్ అనాలా ఏం అర్థం కాలేదు. కొండలు ఉంటాయంటే కొండలు లేవు, కొంచెం వరకే. కాకపోతే నేను ఎక్కుతున్నాను కదా, ఈ స్లోప్ దగ్గరికి కానీ వెళ్ళామనుకోండి, పైనుంచి ఒక తొల్లు తొలితే నేరుగా వచ్చి కింద వచ్చి పడతామన్నమాట. అంత బాగుంది అక్కడ స్లోపు. నన్ను పర్సనల్గా ఎంత దూరం నడవమన్నా నడుస్తానే కానీ ఈ మాదిరి కొండలు గుట్టలు ఎక్కి దిగమంటే అస్సలు నా ప్రాణం ముందుకు రాదు. అసలే దీన్ని చూసిన తర్వాత ఉన్న ప్రాణం కాస్త వెనక్కి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిపోదాం రా నాయన, నేను ఎక్కలేను అనుకున్నాను. మా ఆయన దాన్ని కాసేపు ఎగతాళి చేశారనమాట. ఎక్కలేవు దిగలేవు నీకెందుకే ఈ ట్రెక్కింగ్లు అనేసి. తీరా ఎక్కేసి వెళ్ళిన తర్వాత అర్థమైంది, అరే ఇది నడిచే పనైనా మనకు కావాల్సిందే కదా అనుకున్నాను. ఇక్కడ కాటేజెస్ ఉన్నాయి, కొన్ని కాటేజెస్ కూడా రెంట్కి తీసుకుంటున్నట్టున్నారు చాలా వరకు. ఎందుకంటే మేము రిటర్న్ అయ్యేటప్పుడు 2-3 ఫ్యామిలీస్ కార్లో వచ్చి అక్కడే ఉన్నారనమాట. అంటే వాళ్ళకి కావాల్సిన సామాన్లు కూడా తెచ్చుకొని అక్కడ పెట్టుకున్నారు. సో అప్పుడు అర్థమైంది ఇక్కడ కాటేజెస్ రెంట్కి కూడా తీసుకుంటారని చెప్పేసి. అండ్ కాటేజెస్కి ఒక్కొక్క దానికి ఒక్కొక్క నేమ్ భలే వెరైటీగా ఉంది. తిరుపతిలో ఉన్న నేమ్స్ మొత్తం కూడా కాటేజెస్ పేర్ల మీదే ఉన్నాయి. అండ్ చిన్నపిల్లలకి ఒక చిన్న ప్లే ఏరియా కూడా ఉందండి. ఇది స్టార్టింగ్ మాత్రమే, ఇంకా మనం నడవాల్సింది చూడాల్సింది చాలా ఉన్నాయి. అండ్ ఇక్కడ బావికాడ లైన్ అని చూపిస్తుంది కదా బోర్డు, ఇక్కడ నుంచి మనం డౌన్ వెళ్ళాలన్నమాట. డౌన్ చూసారా, చాలా వరకు ఇక్కడ నుంచి చూపిస్తుంటే ఒక రకంగా ఉంది, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అంతగా ఏం లేదు, నడవచ్చు ఈజీగానే. కాకపోతే ఇక్కడ చూపిస్తుంటే ఇక్కడ నుంచి ఒక్క పొల్లు పొల్లితే కింద పడేటట్టు చూపిస్తుంది కదా, అంతలా కనబడుతుంది వీడియోలో అయితే. కాకపోతే నార్మల్గానే ఉంది, మరీ అంత ఎక్కువగా ఏం లేదు. అండ్ ఇక్కడ ఫన్నీ ఇన్సిడెంట్ చెప్తాను. మాకు ఎదురుగా ఒక బ్యాచ్ వస్తుంది కదా, అందులో కొంతమంది అమ్మాయిలు అనుకుని అక్క కిందకి వెళ్ళకండి, ఇటు నుంచి ఇటే ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పారు. వాళ్ళకి ఏం ఎక్స్పీరియన్స్ అయ్యిందో వాళ్ళు చెప్పారు. మేమేం ఎక్స్పీరియన్స్ అవ్వాలనుకున్నామో తెలియక మేమైతే ముందుకు వెళ్ళిపోయినాము. అండ్ కాసేపు మా ఆయన ఇక్కడ ఎగతాళి చేస్తున్నారు అనమాట. వాళ్ళు మనల్ని ఇంటికి వెళ్ళిపోమన్నారు. సో ఇదే వాటర్, ఈ వాటర్ చూసావు కదా ఇంటికి వెళ్ళిపోదాంపా అని చెప్పేసి. కానీ అంత దూరం వచ్చాం కదా, ఇంకా ఏంటి ఎక్స్పీరియన్స్ చేయాలి, ఇంకొంచెం లోపలికి వెళ్తే ఏమైనా చూడొచ్చేమో అని చెప్పేసి ఒక్క హోప్తో అయితే స్టార్ట్ అయ్యాము. మొత్తము అంతా కూడా పచ్చగా బాగానే కనబడుతుంది. ముందు ఎవరు లేరు, వెనక ఎవరు లేరు. మా ఆయన టైం పాస్ చూడండి ఎలా చేసుకుంటూ వస్తున్నాడు. కాసేపు డాన్స్లు వేసుకుంటాడు, కాసేపు వీడియోలు తీసుకుంటాడు, అన్నీ చేసుకుంటాడు.
ఈ ప్లేస్కి వచ్చినాక అర్థమైందనమాట, మా ముందు వెనక ఎవరు రావట్లేదు, మేమే వెళ్తున్నాము అని చెప్పేసి. నాకు తెలిసి మా ముందు ఒక బ్యాచ్ వెళ్ళారు, వాళ్ళైతే అసలు కనపడలేదు, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయినట్టున్నారు. వెనకాల ఎక్కడో సౌండ్స్ వస్తున్నాయి కానీ వాళ్ళు మా దగ్గరికి రాలేదు. సో మధ్యలో ఆ ఏరియాలో మేమిద్దరమే వెళ్తుంటే ఆ సౌండ్స్ కొంచెం భయంకరంగానే అనిపించాయి. ఏ పామో గొట్ర వచ్చేస్తుందేమోరా ఈ అడవిలో నుంచి అనిపించింది కాసేపు అయితే. మా ఆయన పని మాత్రం చాలా బాగుంది, ఎవరు లేరు అని చెప్పేసి డాన్స్ వేసుకుంటా ఉన్నాడు. బావి కాడ లైన్ అన్నారు కదా, సో బావి కూడా చూపిస్తాను రండి. ఇదే అనమాట బావి. బావిలో లోపల ఆడ నీళ్ళు ఉన్నాయి, దాంట్లో చెట్లు మొత్తం వేసేస్తున్నారు. దీన్ని కాసేపు పరిశీలించామన్నమాట ఇద్దరం భార్యాభర్తలం ఇద్దరం కూడా, ఎన్ని సంవత్సరాల నుంచి అది ఇది అని ఏదో పెద్ద తెలిసిన వాళ్ళు మాత్రం అన్నీ మాట్లాడుకుంటూ వచ్చాము. కాకపోతే ఒక్కటి మాత్రం చెప్తానండి, ప్రకృతిని ఎంజాయ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్లేస్ అయితే చాలా బాగా అంటే బాగా నచ్చుతుంది. పీస్ఫుల్గా ఉంది చాలా వరకు. అంత నిశ్శబ్దంలో కీచు కీచు సౌండ్లు కూడా ఎంత క్యూట్గా అనిపిస్తున్నాయి అంటే అంత క్యూట్గా అనిపిస్తున్నాయి. కాకపోతే నాలాగా భయస్తులు మాత్రం వెళ్ళారనుకోండి, ఒకరిద్దరు వేసుకుని పోండి బ్యాచ్, లేకపోయిందంటే ఒకరే కానీ వెళ్ళారంటే ఇంక అంతేనమాట. ఆ సౌండ్స్ కూడా భయంకరంగా అనిపిస్తుంది ఎవరో వచ్చేస్తున్నట్టు. ఫైనలీ మన డెస్టినేషన్కి అయితే రీచ్ అయిపోయాం. ఇక్కడ అంటే వాటర్ ఉండేది. అరే అందరూ మా వెనకాల ఎక్కడ వచ్చిన వాళ్ళు బ్యాగ్స్తో సహా ముందుకు దిగి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నారు వాటర్ ఉన్నాయని. తీరా అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత వాటర్ కాదు కదా, చుక్క నీరు కూడా కనపడలేదు. అది అదిగోండి ఆ మూల కొంతమంది గ్రూపులుగా ఉన్నారు కదా, ఆ గ్రూప్గా ఉన్న చోట ఆ కుంటలో మాత్రమే కొద్దిగా వాటర్ ఉంది. దీనికోసం అంతసేపు ట్రెక్కింగ్ చేసి వచ్చినామా అని చెప్పి అనిపించింది అనమాట. ఫ్యామిలీ తీసుకొని వచ్చిన వాళ్ళైతే వాళ్ళ లగేజ్ మొత్తం కూడా తీసుకొని వచ్చేసారు. మా ఆయన చూడండి అక్కడ నిలబడుకొని ఎండిపోయిన చెట్లు చూడడానికి ఎంత దూరం వచ్చినామా బంగారం అన్నట్టు ఒక లుక్ ఇచ్చారు. సో ఫైనల్గా ఇదనమాట ఎక్స్పీరియన్స్. వెళ్ళకూడదు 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 అని చెప్పి వెయిట్ చేసి ఇది కరెక్ట్ టైం అనేది చెప్పి అక్కడికి వెళ్ళిన దానికి చిక్క నీరు మా కంట కనపడలేదు. పూర్తి డిసప్పాయింట్మెంట్ అయితే వచ్చాము. కాకపోతే వాటర్ చూడలేదనేది పక్కన పెడితే క్లైమేట్ మాత్రం పూర్తిగా ఎంజాయ్ చేసాం. ఎందుకంటే క్లైమేట్ మాకు అనుకూలంగా చాలా కూల్గా అయితే ఉండింది. ఇదనమాట మా డిసప్పాయింట్మెంట్ స్టోరీ. ఇంకొకసారి ఎప్పుడైనా ఫుల్ వాటర్ ఉందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చి వెళ్ళినప్పుడు ఫుల్ వ్లాగ్ నీట్గా తీసి అప్లోడ్.